నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మీ దయ వల్ల మేమైతే మస్తు ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలనే కోరుకుంటున్నా. తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు వీడియో ఏందనేది. అయితే Marvin ఫ్యామిలీ మా ఇంటికి వచ్చిండ్రు. రాఖీ పండుగ శుక్రవారం అయింది, ఆదివారం వచ్చిర్రు. వాళ్ళు వస్తారని ముందే టూ డేస్ ముందే చెప్పిండు బాబాయ్ నాకు. అందుకే అక్కడనే అమ్మ వాళ్ళ ఇంటికనే ఉన్నాం. ఇదివరకు ఒకసారి వచ్చిండ్రు, అప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు, అప్పుడు అక్కడ ఉన్నాం, ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. రోజు పొద్దున్నేమో పోషమ్మ కోడిబియ్యం బొత్తాన్ని తయారు చేసింది అమ్మ. పదిటి వరకేమో మా చందనను చూడడానికి వచ్చిండ్రు. ఇక రత్తు బాబాయ్ వాళ్ళేమో మధ్యాహ్నం వరకు ఉంటామా ఇంట్లో అని చెప్పిండ్రు. ఫస్ట్ అయితే బోనం వండుకొని ఓడిబియ్యం కలుపుకొని గుడికి పోయి ఓడిబియ్యం అయితే పోసొచ్చిన అమ్మవారికి.
ఎప్పుడు వచ్చిర్రు కరీంనగర్ వాళ్ళు?
పోషమ్మ కాడికి వాళ్ళు వచ్చే వరకే పెళ్ళోళ్ళు ఆల్రెడీ ఇంట్లో ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయే వరకు పదకొండు అట్లా అయింది. ఇంకా వంట స్టార్ట్ చేసినాం. చికెన్ పూరి నార్మల్ రైసే పెట్టిన. శ్రావణం కాబట్టి తినని వాళ్ళకు వెజ్ కర్రీ చేసింది, ఆలు టమాటా. అయితే అంకుల్ వాళ్ళు కొండగట్టుకు దర్శనానికి వచ్చి ఇటు వచ్చిర్రు అన్నట్టు.
అక్కడ వాళ్ళది.
ఈ ప్లేస్ కూడా వాళ్ళది. ఈ చెట్లు ఉన్నంత వాళ్ళది. అయితే వాళ్ళు కరీంనగర్లో సెటిల్డ్ మొత్తం ఫ్యామిలీ, ఆ తాతయ్య వాళ్ళు.
వ్యవసాయ భూములు ఉన్నాయి.
వ్యవసాయ భూములు ఉన్నాయి. వీడియో
ఫోన్ తీస్తాను, వీడియో కాల్ చేస్తాను.
vlog తీస్తుందేమో.
తీస్తున్నా. అందరు హాయ్ చెప్పుర్రి.
Hi friends.
Hi friends.
Hi అండి, మేమైతే పావన్ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
సౌమ్యలు ఇటు కాదు.
ఆ, కాదు మరి,
స్వామి ఆరపలే కదా,
అది సమయాలు అదే పావన్ వాళ్ళే.
గంతే గంతే
స్వామి ఆరపలే కదా.
అంతే మరి.
నేను చెప్తా చెప్తా ఇట్లేంది
ఏంది లిత్ మరి మరి ఏం చేస్తారు?
ఏంటిది మేము ఏమన్నాం ఎట్లా
పడకు పడకు.
వచ్చిందా?
రత్తు బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అండ్ ప్రశాంత్ అన్న వచ్చిండు వాళ్ళతోని. అయితే ముందు రోజు మా చెల్లెకి చెప్పిండే ఇట్లా వస్తారే అని, వస్తే కాల్ చెయ్యే వచ్చినాక అన్నది చేసిన వచ్చింది అది. మా మహాద్య ఫస్ట్ డే షూట్ రోజు వచ్చింది అన్నట్టు. ఆ రోజంతా రాజక్కతోనే ఉన్నది. అసలు ఇప్పటికి కూడా మర్చిపోలే అది. వచ్చుడితోనే అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటూ పోయింది.
చిన్న చిన్న చేసి
నేను రాఖీది పెట్టిన ప్రశాంత్ అన్న.
ఇవాళ బిజీ.
ఏ మంచి మాట్లాడు, నీ పేరు బాగానే ఉంది. అంటే నేను ఇంటి గురించి బాగా
ఏదైనా మాట్లాడుకోవాలి, డిస్కస్ చేస్తే వీడియో చేయాలంటే.
Hi,
hi.
Hi.
how are you all?
Photo తీస్తే మా మహాది ఏడగొడుతుంది.
Okay done.
పోతున్నా ఇక.
బాయ్. మళ్ళా నాది ఏమో తెలియదు.
ఓకే బో, ఎప్పుడైనా చూసుకొని వస్తావా?
చిన్నగున్న వాళ్ళ బాగా హైట్ కదా.
లంచ్ చేసి కరీంనగర్లో ఏదో వర్క్ ఉందని తొందరనే వెళ్ళిపోయినరు. వాళ్ళు వెళ్ళిపోయినాక మేము తిన్నాం. కాస్త స్పైసీ అయింది కర్రీ. చూసిరు కదా వీడియో నచ్చిందా? నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. మీకేమనిపించింది అనేది నాకు కామెంట్ చేయర్రి. అట్లనే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయర్రి and subscribe to my channel. Tata, bye bye.